ఇంకొక చిన్న పోస్ట్ ఉంది మేడం, ఇది అయిపోయిన తర్వాత మీరు పెద్ద మనిషి.
Thank you. లో తల్లి, తండ్రి, అన్న వాళ్ళతోటి ఒక పాప పెరుగుతుంది. ఆ ఇంటికి ఆ ఒక బంధువు ఊరికే వచ్చి వెళ్తూ ఉంటారు కదా, మన ఇంటికి చుట్టాలు స్నేహితులు వచ్చి వెళ్తుంటారు కదా. అందులో ఈ పాపకి ఒక అన్నయ్య వరస అయ్యే అతను, అంటే పెద్దనాన్నగారు అబ్బాయి వచ్చి వెళ్తూ ఉన్నాడు. అన్నయ్యే కదా, చక్కగా మాట్లాడుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, పా ఇది చదువుకుంటున్నారు అని ఎవరు కూడా పట్టించుకోలేదు. సొంత అన్నే కదా అని, సొంత పెద్దనాన్నగారు అబ్బాయే కదా అని. ఈ అబ్బాయి ఎంత ముందుకెళ్ళిపోయాడంటే ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టే అంతగా ముందుకెళ్ళిపోయాడు. సెక్సువల్ అబ్యూజ్, మీకు టీచర్స్ అందరు చెప్పారు కదా, గుడ్ టచ్ బ్యాడ్ టచ్, ఎక్కడ ముట్టుకోవాలి ఎక్కడ ముట్టుకోకూడదు, ఇవన్నీ మీకు తెలుసు కదా. సో అలా సెక్సువల్ అబ్యూజ్ చేసే లెవెల్కి వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయికి ఎవరికి చెప్పాలన్నా భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుంది అంటే వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉంది వాళ్ళందరి మధ్యలో, రాకపోకలు ఉన్నాయి. పెద్దమ్మ అంటే ఇష్టం, పెద్దనాన్నంటే ఇష్టం ఈ అమ్మాయికి. ఈ అమ్మాయిని అందరూ బాగా చూస్తారు. కానీ ఈ అబ్బాయి చేసే పనిని ఎవరికి చెప్పుకోలేకపోయింది. స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళనంటది, ఇంట్లో చదవమంటే చదవట్లేదు. చాలా మంచి మార్క్స్ వచ్చే ఈ అమ్మాయి చివరికి ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యే స్థాయికి దిగజారిపోయింది. ఎందుకంటే మానసికంగా నలిగిపోతుంది. అతను చేసే పనులు ఈ అమ్మాయికి భయాన్ని కలగజేస్తున్నాయి. కానీ ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఉంది. అయితే వాళ్ళ క్లాస్ టీచరు, ఒక సబ్జెక్ట్ టీచరు, చాలా తెలివైన ఆవిడ. ఈ అమ్మాయికి ఏదో జరగకూడదు ఏదో జరిగింది, అందుకే ఇలా జరిగి ఇలా రావడం లేదేమో అని అనుమానం వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పాపతో ఒక వన్ అవర్ మాట్లాడితే ఆ పాప టీచర్కి చెప్పుకుంది ఇలా ఇలా జరుగుతుందని. ఆ పాపని ఆ అబ్బాయి నుంచి రెస్క్యూ చేశారు. అది తర్వాత విషయము. మీకు ఈ కేసు గురించి ఎందుకు చెప్పానంటే ఇందులో కూడా తప్పు పాపదే. ఎందుకు చెప్పనా? ఎక్కడ మాట్లాడాలో మనకు తెలియాలి, ఎక్కడ నోరిప్పాలో మనకు తెలియాలి. సైలెన్స్ అనేది బోల్డ్ అంత వైలెన్స్కి లీడ్ చేస్తుంది ఒక్కొక్కసారి. ఆ పాప అక్కడ సైలెంట్గా ఉండకుండా మొదటి రోజే మొదటి క్షణంలోనే ఆ ఆ పనిని ఎదుర్కొన్నప్పుడు ఎదిరించి ఉండి ఉంటే ఆ బిడ్డకి ఆ అంత టాప్ ర్యాంక్లో ఉన్న బిడ్డ పడిపోదు కదా. ఆ టీచర్ ఆ బిడ్డని కాపాడకపోయి ఉంటే వాడు ఇంకెంత దూరమో వెళ్ళేవాడు కదా కదా. అంటే మీకు ఏం అర్థం కావాలంటే, మీకు అన్నయ్య అవుతాడా, మామయ్య అవుతాడా, బాబాయ్ అవుతాడా, పెదనాన్న అవుతాడా, తాత అవుతాడా, పక్కింటి అంకుల్ అవుతాడా, ఎవరైనా కావచ్చు.
మీ శరీరం, మీ భద్రత, మీ బాధ్యత. అర్థమైందా నాన్న? మీ బాడీ, మీది, మీ సేఫ్టీ మీరే చూసుకోవాలి. దానికి ఏమి జరిగినా మీరే ఎదుర్కోవాలి. మిమ్మల్ని మీరు రక్షించుకోలేని వాళ్ళు, మీకోసం మీరు ఏదో ఒకటి చేసుకోలేని మీరు రేపు ఏం సాధించగలరు? ఏదైనా సాధించుకోవాలంటే ముందు మీకు మీరు చేసుకోవాలి. ఆ సాధించేది కూడా మీ భవిష్యత్తు కోసమే అయ్యి ఉండాలి కదా. కాబట్టి చెడు మార్గంలోకి వెళ్ళడం కాదు, ఎవరికైనా చెడు జరుగుతుందని మీరు గుర్తించినా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా బలహీనంగా ఉన్నారని మీకు అనిపించినా నేనున్నాను అని వాళ్ళకి తోడుగా నిలబడండి కదా. నీతో కలిసి చదువుకుంటున్న అమ్మాయికి ఎవరో పెళ్లి చేస్తున్నారనో లేకపోతే చదువు మాన్పిస్తున్నారనో మీకు తెలిసిందనుకోండి, ఇమ్మీడియట్గా మీ గురువులకి చెప్పండి. మీకు ఎవరికైనా ఫోన్ చేయాలని చేయడానికి భయం వేసినా కూడా మీ teacher is your best friend మా. Treat your teacher as your mother. ఎంత ట్రస్ట్ పెట్టండి అంటే మీ టీచరు ఏదైనా చేసి మిమ్మల్ని రక్షిస్తుంది అనేది బ్లైండ్గా పెట్టుకోండి మైండ్లో. ప్రతి స్కూల్లో, ప్రతి క్లాసులో వచ్చే ఆరుగురు టీచర్లో ఒక టీచర్కి బోల్డ్ అంతమంది ఫ్యాన్స్ ఉంటారు కదా. ఆ ఒక్క టీచర్కి చెప్పుకోండి చాలు, ఆవిడ ఏం చేయాలో చూస్తుంది మీ గురించి, మీ మంచి గురించి ఆలోచిస్తుంది. అసలు మీరు నోరు తెరిచి చెప్పకపోతే ఎవరికి తెలుస్తుంది? తెలియదు కదా. అది ఇంకొక విషయము, ఎక్కడో పుట్టాం, ఏదో పెరిగేసాం, ఏదో ఇలా ఒక అండ దొరికింది వచ్చేసాం, ఈ టెన్త్ వరకు ఇంటర్ వరకు చదువుకుందాం, వెళ్ళిపోదాం, పెళ్లి చేస్తే పెళ్లి చేసేసుకుందాం అనే ఆలోచనని పక్కకు పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నీకు నువ్వు ఏదో ఒకటి చేసుకోవాలి. ఆ ఏదో ఒకటి ఏంటి అంటే నేను ఇందాక చెప్పినట్టు నీ ఆర్థిక అవసరాల కోసం ఎవరి ముందు చెయ్యి చాచకుండా నిలబడడమే నీకు నువ్వు చేసుకునే గొప్ప ఉపకారం. అలాంటి ఉపకారం నువ్వు చేసుకోవాలి అంటే బాగా చదవాలి. క్లాస్ రూమ్లో ఫస్ట్ ర్యాంక్ వస్తున్న స్టూడెంట్కి లాస్ట్ ర్యాంక్ వస్తున్న స్టూడెంట్కి టీచర్ ఒకటే పాఠం చెప్తుంది. అయినా నీకు ఫస్ట్ ర్యాంక్ రావడం లేదు అంటే లోపం టీచర్లో లేదు, వింటున్న నీలో ఉంది. ఏ ఒక ర్యాంకే రావాలా ఫస్ట్ ర్యాంక్ అంటే? పది మంది పిల్లలకి సేమ్ మార్క్స్ రాకూడదా? సేమ్ పాఠమే కదా చెప్తున్నారు. ఏంటంటే నిర్లక్ష్యం. వాడు వా సారీ ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ వాళ్ళ చదువు మీద ఎక్కువ ధ్యాస పెడుతున్నారు, మనం పనికిరాని వాటి మీద ధ్యాస ఎక్కువ పెడుతున్నాం.
ఆ పనికిరాని విషయాలు ఏంటి అంటే, ఒక మొబైల్ ఫోన్ పట్టుకుంటే ఏమి నేర్చుకోవాలో అది నేర్చుకోవట్లా. మన ధ్యాస అంతా పాటల మీద, డ్యాన్సుల మీద, వీటి మీదకి వెళ్తుంది తప్పితే, ఓకే మీ కెరియర్ అదే మలుచుకోవాలంటే నేర్చుకోండి, తప్పులేదు, కానీ దానికి కూడా చదువు అవసరమే. మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నా, నాకు తెలిసిన రెండు మూడు ఇన్సిడెంట్లు. శ్రీలీల కానీ సాయి పల్లవి కానీ హీరోయిన్స్ మీకు చాలా ఇష్టమైన ఫ్యాన్స్, గ్యాంగ్ గ్యాంగులు ఉండి ఉంటారు మీలో కదా. కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తూ చదువుకుంటున్నారు, మెడిసిన్ చేస్తున్నారు, డాక్టర్ అయిపోయారు. తెలుసా మీకు ఆ విషయం? అంటే మనతోటే వ్యాపారం చేస్తూ మన దగ్గరే డబ్బు సంపాదిస్తూ కూడా ఇది తాత్కాలికమే, నా చదువు నాకు పర్మనెంట్ అని వాళ్ళు గుర్తించారు. మరి మనం గుర్తించుకోవాలా లేదా? మన కోసం మనం చదువుకోవాలా లేదా? చూడండి నాన్న, ఈరోజు స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరూ కానీ మీ టీచర్లు అందరూ కానీ వాళ్ళ జీవితంలో బోలెడంత మీకు ఈరోజు ఉన్న ఈ ఫెసిలిటీస్లో సగం కూడా లేని వాతావరణంలో చదువుకొని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కదా. మీకు తెలిసిన కలాం రొట్టె ముక్క కోసము ఇబ్బంది పడ్డ వ్యక్తి కదా, అవునా? అలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు కదా. ఇప్పుడు ద్రౌపది ముర్ము ఎక్కడి నుంచి వచ్చారు? ఒక గిరిజన మహిళ అని చక్కగా చెప్పేసింది పాప. అంటే ఇక్కడ మీకు ఏం అర్థమైంది? నేను ఫస్ట్ చెప్పాను చూసారా, మీరు ఏ కులంలో పుట్టారో ఏ మతంలో పుట్టారో ఎవ్వరికి అక్కర్లే బిడ్డ, మీరు ఏమి అయ్యారా అది మాత్రమే కావాలి. నీ పేరు సుజాత అయితే, నీ తండ్రి పేరు శ్రీనివాసరావు గారు అయితే, శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మాయి సుజాత అనే స్థాయి నుంచి ఏ సుజాత వాళ్ళ ఫాదర్ అట అయినా అని చెప్పుకునే స్థాయికి మీరు అందరూ ఎదగండి. మీ పేరు చివరన మీ పేరు చివరన ఒక పదవి ఉండేలాగా చేసుకోండి. ఉషా టీచర్, మీ టీచర్స్ని ఎలా పిలుస్తారు? ఉషా టీచర్ రాలేదా, ఉషా మేడం రాలేదా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా నాన్న, అర్థమవుతుందా? వీళ్ళందరూ చెప్పినప్పుడు Kavitha district legal service secretary judge గారు చెప్పారా?
ఆ పేరు అవసరం నాన్న, మన ఎదుగుదలకి, మన గుర్తింపుకి ఆ పేరు అవసరం. మీరు ఏది అవ్వాలనుకుంటే అది అయ్యి తీరుతారు. ఇక్కడ కావాల్సిందల్లా సంకల్ప బలం. నేను అవుతాను, అవ్వగలను, నేను మాత్రమే అవుతాను అని నీకు నువ్వు చెప్పుకునే గొప్ప పాఠం అది కావాలి. నీకు నువ్వే ఒక పాఠం చెప్పుకో. నీ పేరు చివర నువ్వే టీచర్ అని పెట్టుకో, నీ పేరు చివర నువ్వే డాక్టర్ అని పెట్టుకో, నిన్ను నువ్వు అలాగే ఊహించుకో. చంద్రముఖి సినిమాలో జ్యోతిక ఊహించుకుంటుంది కదా తనని చంద్రముఖిలాగా కదా, చంద్రముఖి లా నిల్చుంటుంది, లా నగలు పెట్టుకుంటుంది అని ఊహించుకుంటుంది కదా. చివరికి తానే చంద్రముఖి అని నమ్మి డ్యాన్స్ వేస్తుంది కదా, గుర్తుందా? అలా మిమ్మల్ని మీరు ఒక డాక్టర్గా ఊహించుకోండి, మిమ్మల్ని మీరు ఒక టీచర్గా ఊహించుకోండి. ఖచ్చితంగా మీ ఊహ నిజమ అయ్యే అంతవరకు కష్టపడి చదవండి. ఒక ఇష్టంగా ఒక ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానికోసం చిన్న చిన్న త్యాగాలు చేస్తే సరిపోతుంది నాన్న. పదేళ్ల మీ జీవితంలో పడే కష్టం, మీరు ఒక పీజీ అయిపోయే వరకు కష్టపడితే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివినంతవరకు కష్టపడి చదివి ఆ తర్వాత మీ కెరియర్ని ఎలా అయితే మలుచుకోవాలనుకుంటున్నారో అలా అయితే మీకోసం కూడా పండగలు జరుగుతాయి. ఇప్పుడు ఈ శంకర్ గారి కోసము ఆయన పెళ్లి రోజుకి ఈయన పండగ చేసుకుంటున్నాడు చూసారా కదా. అలా మీ గురించి కూడా ఒక పండగ జరిపే స్థాయికి మీరు ఎదగండి. అర్థమవుతుందా నాన్న? ప్రతి సంఘటన మన జీవితాన్ని ఒక మలుపు తిప్పాలి. నేను ఇక్కడ కూర్చున్నప్పుడు ఒకటే అనుకున్నా, ఈ పుస్తకం మీద ఈ ఫోటో చూసి ఒకటే అనుకున్నా, ఇతను కాదు, ఈ విష్ణు గారు కాదు గొప్ప వ్యక్తి. ఎందుకు చెప్పనా, ఇతను గొప్ప సారీ నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇతను కాదు గొప్ప వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని స్నేహితుడుగా పొంది ఉన్నాడు కదా, జీవితంలో స్నేహితుడుగా పొంది ఉన్నాడు కదా, ఆ శంకర్ గారు అదృష్టవంతుడు. అతనికి ఏం రీచ్ అవుతుందో ఇతను చేసే పనులు నాకు తెలియదు, అతను ఇతనికి ఏం చేశాడో కూడా నాకు తెలియదు, దాన్ని గుర్తు పెట్టుకొని ఇది చేస్తున్నారో లేదో కూడా నాకు తెలియదు. కానీ నాకు తెలిసిందల్లా ఒకటి, అతని స్నేహ బంధానికి అతను విలువిచ్చినాడు, పది మందికి తనకు ఉన్నదాన్ని పంచుతున్నాడు. అలా పది మంది గొ పది మందికి ఉపయోగపడేలాగా బ్రతకడం కన్నా జీవితానికి పరమార్థం ఇంకొకటి లేదు. కాబట్టి మన జన్మ కూడా ఏదో చీమ పుట్టింది, దోమ పుట్టింది, లేకపోతే పంది పుట్టింది, కుక్క పుట్టింది, మా వెళ్ళిపోయినాయి, మనిషి పుట్టాడు వెళ్ళిపోయాడు అనేటట్టు కాకుండా మనం పుట్టి ఇది సాధించాం, మన కన్న తల్లిదండ్రులకి పేరు తెచ్చాం, మనకి పాఠాలు చెప్పిన టీచర్లకి పేరు చెప్పాం, మనం కూర్చొని చదివిన స్కూల్కి చీఫ్ గెస్ట్గా వచ్చి ఈ కుర్చీలో కూర్చొని నీ విజయగాథ చెప్పావు.
అనే రోజు కోసం ఒక తపనతోటి చదవండి. అలాంటి రోజు ఖచ్చితంగా మీ జీవితంలో వస్తుంది. చివరిగా మీకు ఒక చిన్న నా సొంత ఉదాహరణ ఒక చిన్న ఒక్క నిమిషంలో చెప్పి ముగిస్తాను. నేను మీలాగే ఒక మారుమూల జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో ఒక మారుమూల గ్రామం బెల్లంపల్లి అనే ఒక ఒక ఊర్లో పుట్టాను నేను కూడా. ఆ ఊర్లో నా తల్లిదండ్రులు కూడా చాలా చిన్న ఉద్యోగం చేసుకునే, మా నాన్నగారు సింగరేణి ఉద్యోగస్తులు. అలాంటి కుటుంబంలో పుట్టిన నేను, అబ్బా పూర్ణకి ఆడపిల్ల అంట, పూర్ణకి మా నాన్నగారి పేరు పూర్ణచంద్రరావు గారు, అందరూ పూర్ణకి ఆడపిల్ల ఆడపిల్ల అంటుంటే అది ఏంటో పాపం తెలుసుకునే మా నాన్నగారికి కూడా చాలా పెద్దయ్యాక పెళ్ళి కాలేదు. తన మా పేరెంట్స్ ఇద్దరిది చైల్డ్ మ్యారేజ్. సో వాళ్ళ వాళ్ళు ఆ భయంలో ఆడపిల్ల అంటే ఒక బరువో భయమో, ఆ భయంలో నాకు కూడా మైనర్గా ఉన్నప్పుడే పెళ్లి చేసేసారు. కానీ మా నాన్నగారు ఒకటి చెప్పారు, నువ్వు ఏదనుకుంటావో అది అయి తీరుతాడు. నేను ఎక్కువసార్లు మీటింగ్లో ఈ మాట చెప్తా, యద్భావం తద్భవతి అని. నువ్వు ఏది అనుకుంటావో అదే అవుతావు. నేను కూడా ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు నా పేరు చివరన జస్టిస్ అని నేను, నా పేరు మొదట్లో జస్టిస్ అని నేను కూడా రాసుకున్నాను. సో నేను జడ్జిని అయిపోయాను. అంటే నువ్వు ఏది రాసుకుంటావో ఆ రాత నిజము అయ్యేలాగా ఈ పంచభూతాలతో పాటు నీ తల్లిదండ్రులు, నీ గురువుల ఆశీస్సులు నీ మీద ఉంటాయి ఖచ్చితంగా. కాబట్టి ఏది అవ్వాలనుకుంటున్నావో ఈ రోజే రాసుకో ఆ పుస్తకంలో. నీ పేరు చివరన డిగ్రీ, నీ పేరు మొదట్లో ఏమవ్వాలనుకుంటున్నావో ఆ పేరు రాసుకో. ఆ పేరుతో జనం నిన్ను గుర్తించేలాగా, పిలిచేలాగా మీరందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భగవంతుణ్ణి కూడా కోరుకుంటూ మీకు ఆశీస్సులు అందజేస్తున్నాను నాన్న. ఖచ్చితంగా రుజువు చేసుకోండి, మిమ్మల్ని మీరు మీరు గెలవడానికే పుట్టారు అనేది మీరు నమ్మి మీరు గెలిచే చూపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.